Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే ఎంత సంపాదించినా నెల వచ్చేసరికి మీ ఇంట్లో డబ్బులు అనేది మిగలటం లేదా? అలాంటప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్తోని మనం సేవ్ చేసుకోవచ్చండి. సేవ్ అంటే జాగ్రత్తగా డబ్బులు దాయడం అని కాదండి, నెల వచ్చేసరికి ఇబ్బంది పడకుండా ఉండటమే మనం సేవ్ చేయడం అండి. ఏంటంటే ఇప్పుడు మన దగ్గర చిల్లర అనేది మనం షాపులకి వెళ్తాం కదా, చిల్లర అనేది మనకు వస్తుంది. ఆ చిల్లర అనేది ఏంటంటే చాలామంది తెలియక ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు కదండి. రూపాయే కదా అనేసి పడేస్తుంటారు. మనకి సమయానికి అవసరం వచ్చేసరికి ఆ రూపాయి ఎంతో విలువైందండి. ఆ రూపాయి అనేది జాగ్రత్త చేసుకుంటే ఒక్కొక్కసారి ఆ రూపాయి మనకి ఎంతో ఇబ్బంది నుంచి తొలగిస్తుందండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మనకి షాప్ నుంచి వెళ్ళి వస్తాం కదా, మనకి చేంజ్ అనేది వస్తుంది. అవన్నీ ఒక డబ్బా అనేది పెట్టుకొని ఆ డబ్బాలో వేసుకుంటే అవసరానికి మనకు ఆ చిల్లరే మనకు పనికొస్తుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుద్ది అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శాలరీ అండి. శాలరీ రాగానే చాలామంది ఏం చేస్తారంటే మనకి ఏం ఖర్చులు ఉన్నాయో, ఇంట్లోకి ఏం అవసరాలు ఉన్నాయో అని చూసుకోకుండా వేస్ట్ ఖర్చులు పెట్టేస్తుంటామండి. అలా ఖర్చు పెడకుండా మనకి నెలకి రేషన్ ఎంత అవుతుంది, అలాగే గ్యాస్కి ఏం కట్టాలి, అలాగే మనము ఇంకా స్కూల్ ఫీజులని ఇంకా ఉంటాయి కదండి, గ్యాస్ విడిపించడానికి ఇలాంటివన్నీ ఉంటాయి కదా, మనం కేబుల్ కట్టడానికి ఇవన్నీ ముందు తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత మన దగ్గర ఎంతైతే ఉంటుందో ఆ అమౌంట్ వేస్ట్ చేయకుండా ఏంటంటే ఈ పిల్లల పేరు మీద వేయడమో లేదంటే చీటీలు కట్టడమో అలాగా చేస్తూ ఉండాలండి. అంతేగాని మన దగ్గర శాలరీ వచ్చింది కదా అని చెప్పేసి ఖర్చు చేసి తర్వాత బాధపడకుండా ముందే మనకి ఏం అవసరాలు ఉన్నాయో అవసరాలన్నిటికీ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఏంటంటే మనకి నెల వచ్చేసరికి ఏంటంటే అలాగని డబ్బులు మిగిలిపోని అవసరం లేదండి. మన దగ్గర ఉన్న నెల వచ్చేసరికి నెల చివరి అయ్యేసరికి మన డబ్బులు లేకుండా అయిపోకుండా ఉండడానికేనండి ఈ టిప్స్ అయితే. ఏంటంటే కొంతమంది అలా కాకుండా లాస్ట్ నెలాఖరు వచ్చేసరికి చాలా ఇబ్బంది పడిపోతారు. అలా ఇబ్బంది పడకుండా ఏంటంటే వచ్చిన డబ్బులతోనే మనము ఎంత తక్కువ వచ్చినా నెలంతా ఖర్చు పెడుతూ మనము స్కూల్ ఫీజులు, పిల్లల స్కూల్ ఫీజులతో సహా కట్టుకుంటూ ఇబ్బంది లేకుండా ఉండడానికేనండి. అవి మనం ఏంటంటే ముందు ఎప్పటికప్పుడు తీసేసుకున్నామంటే ఆ ఇబ్బంది లేకుండా మనము మనకైతే ప్రతి నెల ఖర్చులు అనేది ఒకలాగా ఉండవండి. ఒక నెల ఒకలా ఉంటే ఒక నెల ఒకలాగా ఉంటాయండి. ఒక నెల ఎక్కువ ఉండొచ్చు, ఒక నెల తక్కువ ఉండొచ్చు. సపోజ్ మనం రేషన్కి వెళ్ళినా సరే ఎక్కువ ఒక్కొక్క నెల మనకి ఎక్కువ అవుతుంది, ఒక్కొక్క నెల మనకి సామాన్లు తక్కువ పడుతుంటాయి. అలాంటప్పుడు వస్తూ డబ్బులు చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత మన దగ్గర ఎంత అమౌంట్ ఉందో ఆ అమౌంట్ని జాగ్రత్త పరచుకోవాలి. ఇంకా తక్కువ అయ్యింది కదా అని ఇంకా వేరే వేరే కొనేసి ఎక్కువ అమౌంట్ అనేది ఖర్చు చేయకూడదు. మనకు వచ్చిన దాంట్లో ఏంటంటే నెల వచ్చేసరికి నెలాఖరు అయ్యేసరికి మనం ఇబ్బంది పడకుండా ఉండడమేనండి. ఇప్పుడు మన దగ్గర ఒక టెన్ థౌజండ్ వచ్చిందంటే అందులోనే మనం ఎంత ఖర్చు చేయాలో అంతే ఖర్చు పెట్టి మిగతావి అనేది జాగ్రత్త చేసుకోవాలి. జాగ్రత్త అంటే చెప్పాను కదండి, ఏంటంటే వేస్ట్ ఖర్చులు. వేస్ట్ వేస్ట్ ఖర్చులు ఏంటంటే ఇప్పుడు మనం నెలకి రేషన్ కావాలంటే చిన్న మామూలుగా షాపుకి వెళ్ళి తెచ్చుకొని, చిన్న షాప్ అంటే మార్కెట్లో ఒక షాప్కి అనేది వెళ్తే వేస్ట్ ఖర్చులు అనేది ఉండవండి. అదే మన దగ్గర ఏ డీమార్ట్ ఏదో వెళ్తే మనం కొనే సామాన్ల కన్నా ఎక్స్ట్రా సామాన్లు అనేది మనం కొనుక్కొని వస్తాము. అలా చూసుకోవాలండి. మన దగ్గర వెళ్ళాలి అనిపిస్తే ఒకసారి సరదాగా వెళ్ళొచ్చు, కానీ ఇంకా మనం అదే పనిగా అక్కడికి వెళ్ళామంటే డీమార్ట్ దీనికి వెళ్ళామంటే మనకు పదివేలు అవ్వాల్సి ఐదు వేలు అవ్వాల్సింది పదివేలు ఇలా ఖర్చు అవుతూ ఉంటాయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవైతే మా అబ్బాయి డబ్బులండి. ఏంటంటే మా అబ్బాయి డబ్బులు ఇన్నోటి ఉంటాయా మీ అబ్బాయికి అని అనుకోవచ్చు. లేదండి, ఎవరైనా ఇస్తే మేమైతే ఆ అబ్బాయి మా అబ్బాయి దగ్గర డబ్బులు అనేది తీసుకోము. ఏంటంటే నెల వచ్చేసరికి మనకు అవసరమైతే తీసుకుంటామండి. ఎంత తీసుకున్నామో మళ్ళీ వెంటనే వాడి దగ్గర తీసుకున్నవి ఎంతైతే నెల వచ్చేసరికి అంత వేసేస్తామండి. ఇంకా మనం పిల్లలకైతే డబ్బులు ఇచ్చి అందరూ ఇచ్చినవి వాడికి ఇస్తామండి. అలాగే మనం ఇచ్చిన తర్వాత కూడా మనకు అవసరాలకి అవసరాలకంటే స్కూల్ ఫీజులని ఏదైనా కట్టించడం కూడా నేర్పించాలండి. ఈ నెల స్కూల్ ఫీజు కట్టుకుని నీ దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయంటే వాళ్ళకి కూడా డబ్బు అనేది డబ్బులు అనేవి ఎలా ఖర్చు పెట్టాలో తెలుస్తుంది, అవసరాలకి ఎంత ఖర్చు పెట్టాలనేది తెలుస్తుంది. అలాగే మా అబ్బాయికి మేమైతే అలాగే చేస్తామండి. ఎవరిచ్చినా మీ డబ్బులు అనేది వాడి డబ్బులు వాడికి ఇచ్చేస్తాము, అవసరానికి తీసుకుంటాం, మళ్ళీ వాడి డబ్బులు వాడి డబ్బాలో వేసేస్తామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్కూల్ ఫీజులు ఏదైనా ఎక్కువ కట్టాలి ఇబ్బంది పడుతున్నా అనేటప్పుడు చెప్పి కట్టిస్తామండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం రేషన్కి వెళ్తాం కదా, రేషన్కి వెళ్ళేటప్పుడు అందరూ ఏం చేస్తారంటే ఏవి ఉన్నా ఏవి లేకుండా చూసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా మన దగ్గర రేషన్కి వెళ్ళే ముందే చూసుకోవాలండి. ఇంట్లోని ఏమి ఉన్నాయి, మన ఇంట్లో మన ఇంట్లో ఏ సామాన్లు ఉన్నాయి, మనం ఏం వాడాము, ఏం కావాలనేది ఒక పేపర్ మీద రాసుకోవాలండి. నేను పేపర్ నేనైతే రాయలేదు కానండి, మనము మన ఇంట్లో రేషన్కి వెళ్ళేటప్పుడు మన ఇంట్లో ఏవి లేవో అవి రాసుకుంటే తెలుస్తుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా కరెంటు కరెంట్ అనేది మనం పిల్లలు అనగా మన హస్బెండ్ ఇలా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వేసి వెళ్ళిపోతూ ఉంటారండి. మనం ఒక్కలమే ఉంటాము. అలాంటప్పుడు మనం చూసుకొని ఎప్పటికప్పుడు ఆపుకుంటే చాలా మంచిదండి.
కరెంట్ కూడా మనకి సేవ్ అవుతుంది. ఇంకా ఇందాక చెప్పాను కదా, మనం రేషన్కి వెళ్ళే ముందు ప్రతి ఒక్క డబ్బా చెక్ చేసుకోవాలండి. అలాగే మనం స్టీల్ డబ్బాల్లో పప్పులు అని ఇవన్నీ మనం పెట్టేస్తూ ఉంటాం. ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో పెడితే మనకు క్లియర్గా కనపడితే ఏవి ఉన్నాయో ఏవి లేవో కనబడతాయి. అలాగా కొన్ని కొన్ని ఇలాగ స్టీల్ డబ్బాల్లో పెట్టేస్తే, ఇప్పుడు నేను చూసి చూపిస్తున్నాను కదా, ఇలాగ శనగపప్పు ఇలాంటి పప్పులు కొన్ని మనం స్టీల్ డబ్బాల్లో పెట్టేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ప్రతి ఒక్క డబ్బాని చూసి వెళ్ళాలండి. చూసి చూడకుండా వెళ్తే ఏమవుతుందంటే మనం ఉన్నవే తెచ్చేస్తూ ఉంటాము. అలాంటివి చూసుకోవాలండి. ఇంకోండి ఇక్కడైతే నేను ఈ డబ్బాలోనైతే ప్రతి ఒక్కటి చూస్తున్నాను, ఏవి ఉన్నాయి ఏవి లేవు చూసుకొని వెళ్ళామంటే మనము ఉన్నవే తెచ్చుకోకుండా అక్కడ వేస్ట్గా మన డబ్బులు అనేది ఖర్చు అవ్వకుండా ఉంటాయి. తక్కువైనా ఏవి ఉన్నాయో తెలుస్తుంది. మనం రేషన్కి వెళ్ళేటప్పుడు ముందు మనం అనేది చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుంటే మనకు ఉన్నవి తెచ్చుకో తెచ్చేసుకోకుండా మనం అవసరమైన వస్తువులే మనం తెచ్చుకుంటాము. అలా చేసుకుంటే మనకి డబ్బులు అనేది సేవ్ అవుతాయండి. నేనైతే ఇలా చేస్తాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.